ఫ్రెండ్స్, ఈరోజు బర్త్డే రోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే అఖిల్కి ఇష్టమైనటువంటి వడ అన్నమాట. వడ కోసము మినపప్పు నైట్ నానబెట్టేసుకున్నాను. నానబెట్టినటువంటి మినపప్పులో మార్నింగ్ లేసాక వాటర్ తీసేసి ఉదయాన్నే మిక్సీ పెట్టేటప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవచ్చు, కానీ నేను ప్రసాదం కోసం చేశాను అనేసి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేయలేదు. కొంచెం వంట సోడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా పిండిని కలిపేసుకోవాలి. ఇప్పుడు అందరం తినడం అయిపోయింది. ఇంకా లాస్ట్ మా హస్బెండ్ ఇప్పుడే లేసారు. మా హస్బెండ్ చేసిస్తున్నాను. ఇదిగోండి, ఇంకొక చేత్తో అనుకొని కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను, ఇంకో చేత్తో వడలు వేస్తాను. ఇలా చేత్తో మంచిగా ఇలా అన్నం అనుకుని రౌండ్గా వస్తే తర్వాత ఇలా బొటన వేలుతో అనేసి ఇలా వేసేయడం అంతే. చేతికి కూడా ఏమంటుకోదు. ఇగో నిన్న గోరింటాకు పెట్టుకున్నాను, కాళ్ళకు కూడా పెట్టుకున్నాను, అరికాళ్ళకు పెట్టుకున్నాను. ఎందుకంటే నా బాడీ చాలా హీట్ బాడీ అనమాట. చాలా రోజులు కూడా అవుతుంది. ఇంత చలిలో కూడా అది పెట్టుకుంటే అరికాళ్ళకి వెళ్ళి వేడి సెగలు వస్తూ ఉన్నాయన్నమాట. అంత వేడిగా ఉంది. ఇదిగోండి, ఇలా మంచిగా టూ సైడ్ టర్న్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి వడ బ్రేక్ఫాస్ట్ ఇష్టం కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్దు. దీనికి కాంబినేషన్ పల్లి చట్నీ. కావాలంటే పల్లీలు కొబ్బరి మిక్సింగ్ కూడా వేసుకోవచ్చు, కానీ మా ఆవిడకి కొబ్బరి మిక్సింగ్ అసలు ఇష్టం ఉండదు. అదే అడిగితే బర్త్డే రోజు కూడా నాకు నచ్చింది చేస్తావా అన్నాడు. సర్లే అనేసి పల్లీలు చట్నీ చేశాను. ఇది పైన మనకి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ రెండు సైడ్లు కాల్చుకోవాలి. కొన్ని వడలు ఇలా మంచి కలర్ వస్తూ ఉండాలి. పాపం మా వాడు పోయేటప్పుడు హడావిడి అయిందనమాట. అందుకే అప్పుడు వీడియో కూడా ఏం షూట్ చేయలేదు. కొంచెం లేట్గా లేసాము, చలికి కాస్త లేవాలి అనిపించలేదు. పొద్దున ఇల్లంతా ఊడ్చేసుకొని మాపు పెట్టేసుకొని తర్వాత స్నానాలు చేసేసి మా చిన్నోడు ఈరోజు దేవుడి దగ్గర మొత్తం అంతా మా వాడే చేశారు. ఓన్లీ దీపపు కుందులు ఒకటి నేను వాష్ చేసి ఇచ్చాను. దీపం ముట్టించాడు, శివుడికి అభిషేకం చేశాడు. అంత అయిపోయిన తర్వాత కొబ్బరికాయ కూడా కొట్టేశాడు. ఆ లోపల నేను బ్రేక్ఫాస్ట్కి ఈ యొక్క వడ చేశాను. వడ ప్రసాదంగా చేసిస్తే వడ ప్రసాదంగా పెట్టేశారనమాట. అసలు వీడియో షూట్ చేయాలనుకున్నాను కానీ ఏంటో ఇలా అకేషన్స్ ఏమైనా ఉన్నప్పుడు ఆ రోజు ఇంకాస్త లేట్గా లేవడం అవుతుంది, ఓపిక ఉండకపోవడం అవుతుంది. మీకు అట్లా అవుతుందా? నిన్నదాకా ఏమనిపించలేదు, నైట్ నుండి బాగా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి, బ్యాక్ పెయిన్ హెవీగా వస్తుంది అనమాట. అందుకే పొద్దున 5కి అలారం పెట్టుకున్నాను, కానీ స్పోర్ట్స్కి పంపిద్దాము, ఆ స్పోర్ట్స్కి 6 o'clock వెళ్ళే లోపల పూజ చేసేసుకున్న తర్వాత పంపించాలి అన్న ప్లానింగ్ ఉండే. తీరా వేస్తే స్కూల్కి 8 o'clock వెళ్ళే లోపల కూడా హడావిడి అయింది. ఇదిగోండి, ఇలా నురుగ రావడం ఆగిపోవాలి, అప్పుడే మనకి వడ అయిపోయినట్టు. లోపల కూడా మంచిగా క్రిస్పీగా వస్తుంది. మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం బరకగా పట్టుకోవాలి. ఒక వాయి మెత్తగా పట్టుకున్న ఒక వాయి బరకగా పట్టుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తుంది. వీటిని మనం అటు ఇటు అంటూ ఉంటేనే మంచిగా లోపల ఉడుకుతుంది, టేస్ట్ మంచిగా వస్తుంది అన్నమాట. ఇలా కలర్ రావాలి, అప్పుడే మంచిగా వడ అయినట్టు. తర్వాత అవి తీసాను కదా, నెక్స్ట్ వాయి వేసుకుందాం. చేతికి కొంచెం వాటర్ అద్దించుకొని వేస్తే చేతికి అంటుకోకుండా మంచిగా వస్తుంది. ఇంకొక వాయి కూడా సేమ్ ఇదే విధంగా వేసేసుకోండి. అవి తీసేసాను. లాస్ట్ కొంచెం పిండి ఉంది, లాస్ట్కి ఇలా వేస్తే బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా లాస్ట్కి బుజ్జి బుజ్జిగా బజ్జీలు అనొచ్చు, పునుగులు అనొచ్చు, ఇట్లా వేస్తారు. ఇవి మంచిగా ఉంటాయి టేస్ట్. మీరు ఎప్పుడైనా ఇట్లా చేయకపోతే చేయండి. లాస్ట్ కొంచెం పిండి మిగులుతుంది కదా, ఒక రెండు వడల వరకు ఉన్న పిండిని ఉంచేసి ఇలా లాస్ట్కి ఇవి చేసి మంచిగా క్రిస్పీగా ఉత్త తిన్నా బాగుంటాయి ఇవి. చట్నీ కూడా అవసరం లేదు. ఇదిగోండి, వీటిని కూడా మంచిగా పైన గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు అంటూ అన్ని వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇదిగోండి, ఇలా వస్తాయి.